ఎప్పుడు ఉండాలి? మీ మనసు ఎప్పుడు ఉండాలి? మీరు ఇక్కడ ఉండాలి, ఇక్కడ నివసించాలి. మీకు ఒక ఇల్లు కడుతున్నారు. దేవుని మందిరం అంటే ఇల్లే, దేవుడు నివసించే ఇల్లు. ఇక్కడ మీరు ఉండాలి. ఇదిగో చూడండి, పన్నెండవ వచనాన్ని చదువుదాం. పన్నెండవ వచనాన్ని. ఆ అప్పుడు యెహోవా రాత్రి అందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను. హల్లెలూయా. దేవుడు సాల్మన్తో మాట్లాడుతున్నాడు. సాల్మన్, సొలొమోన్, దావీదు కుమారుడైన మరి ఈ సాల్మన్ని మనం గమనిస్తున్నట్టయితే దేవునితో మాట్లాడే అనుభవం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత గొప్పవాడయ్యాడో మీ అందరికీ తెలుసు. దావీదు ఇజ్రాయేల్ రాజుల్లో సాల్మన్ అంత గొప్ప రాజు ఎవరూ లేరు. అంత వైభవంగా పరిపాలన చేసిన రాజు గారు ఎవరన్నా ఉన్నారంటే సాల్మన్ యొక్క పరిపాలనని ఇజ్రాయేల్ చరిత్రలో ఏమంటారంటే సువర్ణ యుగం అంటారు. సువర్ణ యుగం అంటారు. రత్న రాసులతో కూడిన యుగం సాల్మన్ యుగం. సాల్మన్ దేవునితో మాట్లాడడం అనుభవంలో ఉన్నాడు. దేవుడు కూడా సాల్మన్కి అనేక సార్లు ప్రత్యక్షమై కలలో దర్శనాల్లో మాట్లాడాడు. ప్రార్థనతో, ప్రార్థన అనుభవంలో ఉన్న ఆశీర్వాదం వేరు, దేవునితో మాట్లాడే అనుభవం వేరు. మనము దేవునితో మాట్లాడే అనుభవంలోకి రావాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవునితో మాట్లాడే అనుభవంలోకి మనం రావాలని దేవుడు కోరుకుంటాడు. ఎందుకంటే ఎవరు దేవునితో మాట్లాడే అనుభవం వస్తారో వాళ్ళు అడిగిన దానికి దేవుడు జవాబు చెప్తాడు, ముందుగానే చెప్తాడు. నువ్వు ఎదురు చూడవలసిన విషయమే కాదు, విషయమే కాదు. ఒకసారి నేను ఒక ఆయనకి లక్ష యాభై వేలు ఇచ్చా, లక్ష యాభై వేలు. ఒకసారి యాభై వేలు ఇచ్చా, ఒకసారి డెబ్బై వేలు ఇచ్చిన, ఒకసారి ఇరవై వేలు పదివేలు అట్టు ఇచ్చా, మొత్తం లక్ష యాభై వేలు రూపాయలు అయింది. అమ్మగారు ఒకే ఒక మాట అన్నారు, ఒక్క రూపాయి రాదు నీకు. ఏమన్నట? ఒక్క రూపాయి తిరిగి రాదు. ఒక్క రూపాయి రాకపోవడం నాది కాదు, ఎవడి దగ్గర అడిగిచ్చిన నీకుండా ఉంటారా అన్న. కావాలంటే చూడు, ఎంతవరకు ఒక రూపాయి రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇది నిజం. దేవునితో మాట్లాడే అనుభవంలో దేవుడు వారికి చెప్తారు, వారికి చెప్పిందే జరిగింది అంతే. నీవు నేను కూడా భక్తి చేస్తున్నావంటే దేవునితో మాట్లాడే అనుభవంలోకి రావాలి. ఏదో వచ్చి పోతే ఏ ఉపయోగం లేదు. చాలా మంది చర్చిలు అలా వచ్చిపోతూ ఉంటారు, ఏ ఉపయోగం ఉంది? దేవునితో పోరాడాలా, దేవునితో అనుభవం కలిగి ఉండాలా, దేవునితో మాట్లాడాలా, దేవుడు మనతో మాట్లాడాలా, దేవుడు మనకు దర్శనం ఇవ్వాలా, దేవుడు మన కళ్ళతో మాట్లాడాలా. అప్పుడు మన జీవితం అద్భుతంగా మారింది. మన పిల్లలు అద్భుతంగా ఉంటారు, మన పిల్లలు ఆశీర్వాద ఆశీర్వాదకరంగా మారుతారు. ఆ అనుభవంలోకి రావాలి, అలాంటి ప్రార్థనలోకి వెళ్ళాలి.
అంతేకాని ఏదో నామక ప్రార్థనకి వెళ్ళి వచ్చి పోతే ఏం ఉపయోగం లేదు. దానివల్ల ఏ ఉపయోగం మనం పొందుకోలేము, దానివల్ల లాభమే లేదు. అందుకే దేవుని పిల్లల దేవుని వాక్యములో ఉన్న సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే, సాల్మన్ దేవాలయం కట్టే ముందు దేవునితో ఒక మాట చెప్పాడు. అయ్యా, నేను కట్టే దేవాలయం అది మానవ నిర్మితం, దానివల్ల ఉపయోగం లేదు. ఏంటి, రాళ్ళు రప్పలు సిమెంట్ ఇసుక ఇవన్నీ ఉంటాయి, కానీ నేను కట్టేది అది. కానీ అక్కడ మీరు ఉండాలి, మీ మనసు అక్కడ ఉండాలి, మీ స్వస్థత అక్కడ ఉండాలి అని కోరుకుంటే దేవుడు వెంటనే సాల్మన్ దర్శనంలోకి వచ్చి చెప్తున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు. చూసారా, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఆకాశమందు ఉండి వారి ప్రార్థనలను వింటాను, వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాను, నేను అక్కడ ఉంటాను, నా మనసు ఎప్పుడు అలాగే ఉంటుంది, నా కనుదృష్టి దాని మీద ఉంటుంది. మాట్లాడుతున్నాడు సాల్మాన్కి. సాల్మన్ దేవునితో మాట్లాడే అనుభవం, రిబ్కా దేవునితో మాట్లాడే అనుభవం, ఇస్సాకు దేవునితో మాట్లాడే అనుభవం. వారి ఆశీర్వాదాలు ఎలా ఉన్నాయో చూడండి, వాళ్ళ ఆశీర్వాదాలు ఎలా ఉన్నాయో గమనించండి. వారి ఆశీర్వాదాలు ఎలా ఉన్నాయంటే దేవుని యొక్క వాక్యంలో గనక మనం చూస్తే సమృద్ధి అయిన ఆశీర్వాదం. హల్లెలూయా. సమృద్ధి అయిన ఆశీర్వాదం, దేనికి లోటు లేదు, దేనికి కొదువు లేదు. నీవు కూడా ప్రార్థన చేస్తున్నాం, మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అంటే